భూతల స్వర్గం జమ్మూ కాశ్మీర్ టూరిజంలో ఎక్కువగా పర్యాటకులు వెళ్లే ప్రాంతం పహల్గాం. పహల్గాంలో వాహనాలు నిలిచిపోతాయి. అమర్నాథ్ యాత్రకు వెళ్లే భక్తులు తమ తొలి అడుగు ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు. కేవలం గుర్రాల మీద యాత్ర ప్రారంభమవుతుంది. కొండలు గుట్టల మీదుగా ట్రెక్కింగ్ అంతా గుర్రాలపై నడుస్తుంది. పహల్గాం చెక్పోస్ట్ దగ్గర భారత భద్రతా దళాలు క్యాంప్ నిర్వహిస్తూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే టూరిస్టుల కోసం 5 ప్రత్యేక ప్రాంతాలను జమ్మూ టూరిజం ప్రమోట్ చేస్తోంది. Baisaran, Dabayan, Kashmir valley, Pahalgam valley, Kanimarg, waterfall, Tulian lake వద్దకు ఎక్కువ మంది టూరిస్టులు వెళ్తూ ఉంటారు. నిన్న టెర్రరిస్టులు అటాక్ చేసిన మినీ స్విట్జర్లాండ్ చేరుకోవాలంటే దాదాపు 2 గంటల పాటు గుర్రాలపై ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే మినీ స్విట్జర్లాండ్లో టూరిస్టులు ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి అక్కడికి చేరుకుంటే బయటకు రావటం, అక్కడి నుంచి తప్పించుకోవటం కూడా కష్టమే. చుట్టూ కొండలు గుట్టలు ఉన్న ప్రాంతం, కిందకు వెళ్లాలంటే అనుభవజ్ఞులైన గుర్రపు రౌతుల వల్లే సాధ్యమవుతుంది. సమ్మర్ హాలిడేస్ కావటంతో మినీ స్విట్జర్లాండ్కు టూరిస్టుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. తప్పించుకోపోవటానికి సాధ్యం కాని మార్గం కావటంతో ముష్కరులు ఈ ప్రాంతాన్ని టార్గెట్ చేశారు. టూరిస్టుల్ని పొట్టన పెట్టుకున్నారు. తాజా ఘటనతో జమ్మూ కాశ్మీర్ టూరిజం బోసిపోయింది. రాష్ట్రం మొత్తం బంద్ వాతావరణం కనిపిస్తోంది. సమ్మర్ సీజన్లోనే ఆదాయం వచ్చేది. తాజా ఘటనతో అక్కడి వారు ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తోంది. 10 కిలోమీటర్ల మేర గుర్రాలపై ట్రెక్కింగ్ చేయాల్సి ఉండటంతో ఎవరిని మినీ స్విట్జర్లాండ్ వెళ్లకుండా భారత భద్రతా దళాలు ఆ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్నాయి. భూతల స్వర్గం జమ్మూ కాశ్మీర్ టూరిజంలో ఎక్కువగా పర్యాటకులు వెళ్లే ప్రాంతం పహల్గాం. పహల్గాంలో వాహనాలు నిలిచిపోతాయి. అమర్నాథ్ యాత్రకు వెళ్లే భక్తులు తమ తొలి అడుగు ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు. కేవలం గుర్రాల మీద యాత్ర ప్రారంభమవుతుంది. కొండలు గుట్టల మీదుగా ట్రెక్కింగ్ అంతా గుర్రాలపై నడుస్తుంది. పహల్గాం చెక్పోస్ట్ దగ్గర భారత భద్రతా దళాలు క్యాంపు నిర్వహిస్తూ ఉంటాయి. ఇక్కడకు వచ్చే టూరిస్టుల కోసం 5 ప్రత్యేక ప్రాంతాలను జమ్మూ టూరిజం ప్రమోట్ చేస్తోంది. Baisaran, Dabayan, Kashmir valley, Pahalgam valley, Kanimarg, waterfall, Tulian lake వద్దకు ఎక్కువ మంది టూరిస్టులు వెళ్తూ ఉంటారు. నిన్న టెర్రరిస్టులు అటాక్ చేసిన మినీ స్విట్జర్లాండ్ చేరుకోవాలంటే దాదాపు 2 గంటల పాటు గుర్రాలపై ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే మినీ స్విట్జర్లాండ్లో టూరిస్టులు ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి అక్కడికి చేరుకుంటే బయటకు రావటం, అక్కడి నుంచి తప్పించుకోవటం కష్టం. ఇక చుట్టూ కొండలు గుట్టలు ఉన్న ప్రాంతం, కిందకు వెళ్లాలంటే అనుభవజ్ఞులైన గుర్రపు రౌతుల వల్లే సాధ్యమవుతుంది.
సమ్మర్ హాలిడేస్ కావడంతో మినీ స్విట్జర్లాండ్కు టూరిస్టుల తాకిడి ఎక్కువగా ఉంది. తప్పించుకుపోవటానికి సాధ్యం కాని మార్గం కావటంతో ముష్కరులు ఈ ప్రాంతాన్ని టార్గెట్ చేశారు. టూరిస్టుల్ని పొట్టన పెట్టుకున్నారు. తాజా ఘటనతో జమ్మూ కాశ్మీర్ టూరిజం బోసిపోయింది. రాష్ట్రం మొత్తం బంద్ వాతావరణం కనిపిస్తోంది. సమ్మర్ సీజన్లోనే ఆదాయం వచ్చేది. తాజా ఘటనతో అక్కడి వారు ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తోంది. 10 కిలోమీటర్ల మేర గుర్రాలపై ట్రెక్కింగ్ చేయాల్సి ఉండటంతో ఎవరిని మినీ స్విట్జర్లాండ్ వెళ్లకుండా భారత భద్రతా దళాలు ఆ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్నాయి.